Gannavaram TDP ఆఫీస్పై దాడి కేసులో మరో ఆరుగురిని అరెస్ట్ చేశారు. A14 Chittibommala Kamalakar Rao, A16 Gade Sudheer, A17 Putte Sivakoteswararao, A30
మేము మా పిల్లలతో సంతోషంగా ఉంటున్నాం అంటే దానికి కారణం Neo Fresh Touch floor cleaner. Neo Fresh Touch floor cleaner క్రిముల బారి నుంచి మనల్ని రక్షిస్తుంది మరియు మంచి సువాసన కూడా ఇస్తుంది. అయితే మీరు కూడా మీ కుటుంబంతో సంతోషంగా గడపాలనుకుంటున్నారా? అయితే వాడండి Neo Fresh Touch floor cleaner.
Sagurthi Nagadeep, A35 Adinarayana Reddy, A45 Sagurthi దుర్గారావుని లేటెస్ట్గా అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఈ కేసులో 17 మంది ముందస్తు బెయిల్ పిటిషన్లను ఇటీవలే హైకోర్టు డిస్మిస్ చేసింది. ఈ నేపథ్యంలో పలువురిని అరెస్ట్ చేశారు పోలీసులు. టీడీపీ ఆఫీస్పై దాడి కేసులో 89 మందిని నిందితులుగా చేర్చారు పోలీసులు. ఇదే కేసులో A71గా ఉన్న మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ A71గా ఉన్నారు.